హాయ్ అండి, welcome back to Vasavi TV. రావి చెట్టులో ఎన్నో ఆరోగ్య ప్రయోజనాలు ఉన్నాయని ఆయుర్వేద నిపుణులు చెప్తున్నారు. అయితే ఆ ప్రయోజనాలు ఏమిటో ఇప్పుడు తెలుసుకుందామా మరి. రావి చెట్టు రోగనిరోధక శక్తిని పెంచుతుంది. ఇది జ్వరం మరియు జలుబు, దగ్గు వంటి సమస్యలను తొలగిస్తుంది. నత్తి సమస్యతో బాధపడేవారు రావి చెట్టు పండ్లను ఎండబెట్టి దంచి పొడిలా చేసుకోవాలి. ఆ పొడిని తేనెతో కలిపి తినడం వల్ల నత్తి సమస్య తగ్గుతుంది. ఒత్తిడితో బాధపడేవారు రావి చెట్టు ఆకులను నమిలి తినడం వల్ల ఒత్తిడి దూరం అవుతుంది. డయేరియా వ్యాధి సమస్యలతో బాధపడేవారు రావి చెట్టు కాండం, ధనియాలు, పటిక బెల్లం సమానంగా కలిపి రోజుకు 3 గ్రాముల చొప్పున తీసుకుంటే డయేరియా సమస్య తగ్గుతుంది. బాగా పండిన రావి చెట్టు పండ్లను తినడం వల్ల ఆకలి పెరుగుతుంది. రాగి ఆకుల రసాన్ని తాగడం వల్ల చూడడానికి యవ్వనంగా కనిపిస్తారు. కాళ్ళ పగుళ్ళు ఉన్నవారు రావి ఆకుల రసాన్ని రాసుకుంటే కాళ్ళ పగుళ్ళు తగ్గుతాయి. రావి చెట్టు పుల్లతో పళ్ళు తోముకోవడం వల్ల దంత సమస్యలు తగ్గుతాయి. మొటిమల సమస్యతో బాధపడేవారు రావి చెట్టు ఆకు రసాన్ని మొటిమల పైన లేదా మొటిమల వల్ల వచ్చిన మచ్చల పైన కానీ రాసుకుంటే మొటిమలు మరియు మచ్చలు తగ్గుతాయి.